ఇది ఎంత అందంగా రూపొందించబడింది మరియు ఎవరైనా దానిపై కూర్చున్నప్పుడు సెట్కు రూపాన్ని ఇవ్వడానికి ఇది సింహాసనం యొక్క అనుభూతిని ఇస్తుంది. క్విల్టింగ్, కాంటెంపరరీ క్విల్టింగ్, మీరు స్థలాన్ని చూడవచ్చు మరియు ఇది నిజంగా ఒక కళాఖండం. వెనుక మరియు ముందు భాగం మరియు గ్రాండ్నెస్ మధ్యలో ఉన్న ఈ డిజైన్, మేము దీన్ని పూర్తిగా మీ ఎంపిక ప్రకారం తయారు చేస్తాము. నమస్కారం. ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్, మరొక రాయల్ మహారాజా డీలక్స్ ప్రీమియం లేదా మీరు దానిని పిలవాలనుకుంటున్న ఏదైనా పేరు, ఇక్కడే మీకోసం ఒక విలాసవంతమైన సోఫా సెట్. మూడు సీట్లు, రెండు సీట్లు మరియు రెండు కుర్చీలు. గ్రాండ్ లివింగ్ రూమ్ కోసం ఏడు సీట్ల సోఫా సెట్. నేను ఒక సోఫాను నిర్వచించడానికి చాలా విశేషణాలను ఉపయోగిస్తున్నాను. మరియు నిజానికి ఈ సోఫా సెట్కి ఈ విశేషణాలు సరిపోవు, ఎందుకంటే ఈ సోఫాలో మనకు ఉన్న గొప్పతనం, అందం మరియు పని రకం మంత్రముగ్ధులను చేస్తుంది. అలాగే ఇది మన కళాకారుల సామర్థ్యం ఏమిటో నిర్వచిస్తుంది. ఇది చేతి పని. ఇది ఏ యంత్రం చేత చేయబడలేదు. మీరు చూసే డ్రాయింగ్, మీరు దానిపై ఉన్న డిజైన్, కట్టింగ్లు, చెక్కడం, పెయింటింగ్ మరియు ఫాబ్రిక్ వర్క్లు అన్నీ నిజమైన వ్యక్తులు చేస్తారు. మరియు ఈ రకమైన కళ కళాకారులు, నైపుణ్యం కలిగిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ దేశంతోనైనా పోల్చవచ్చు మరియు మీరు చాలా మంచి కళాకృతులను కనుగొంటారు. భారతదేశంలో స్థానిక ప్రజలచే ఇక్కడే. ఆర్సన్ ఇప్పుడు ముప్పై ఐదు దేశాలలో నమోదు చేయబడిన అంతర్జాతీయ ట్రేడ్ మార్క్ మరియు మేము ప్రపంచవ్యాప్తంగా అలాంటి అందమైన సెట్లను తయారు చేసి పంపుతున్నాము. మరియు క్లయింట్ యొక్క డోర్ స్టెప్, అది ఒకే సోఫా సెట్ అయినా లేదా మొత్తం కంటైనర్ అయినా. ఈ యూనిట్ గురించి చెప్పాలంటే, డబుల్ కార్వింగ్తో కూడిన అందమైన మరియు అద్భుతమైన సెట్ను మీరు ఇక్కడ చూడగలిగేలా దీనికి మూడు సీటర్లు ఉన్నాయి. డబుల్ కార్వింగ్ అంటే మీరు యూనిట్ ముందు మరియు వెనుక భాగంలో చెక్కడం. నేను ప్రతి భాగానికి వెనుక భాగాన్ని కొంచెం తర్వాత చూపిస్తాను. ముందుగా నేను మీకు ముందు చూపును చూపుతాను. మరియు మీరు చెక్కిన నమూనాను ఘనమైన టేకు చెక్కపై ఎంత అందంగా రూపొందించారో చూడవచ్చు. పెయింట్ బంగారు రష్. ఇది సరైన బంగారం కాదు. ఇది బంగారం మరియు కొన్ని చాక్లెట్ బ్రౌన్ కలర్తో చేయబడుతుంది. ఇది చాలా సున్నితమైన మరియు అందమైన రూపాన్ని ఇస్తుంది. మరియు క్లయింట్ యొక్క ఫాబ్రిక్ ఎంపిక దానిని మరింత గొప్పగా చేస్తుంది. మరియు ఈ గ్రాండ్ సెట్ బెంగుళూరుకు వెళుతుంది. మనం ఏదైనా ఫర్నిచర్ వస్తువులో టేకు కలపను కలిగి ఉన్నప్పుడు అది దాదాపు జీవితకాలం అవుతుంది, ఎందుకంటే టేకు చెక్క జీవితకాల కలప. ఆపై పెయింట్ పని, ఇది ఆటోమోటివ్ పెయింట్ మరియు పెయింట్ చాలా కాలం పాటు ఉంటుంది. ఫాబ్రిక్ చాలా మన్నికైనది, ఏడు, ఎనిమిది, పది సంవత్సరాలు. ఫాబ్రిక్ యొక్క మెరుపు పోనప్పటికీ మరియు ఆ తర్వాత మీరు వేరే ఏదైనా ఉంచాలనుకుంటే అది రంగును పూర్తిగా అలంకరణ మరియు రూపాన్ని పూర్తిగా మారుస్తుంది. పూర్తిగా మీరు ఫాబ్రిక్ మార్చినట్లయితే మూడు సీట్ల సైజు ఏడు అడుగులు బయటికి మరియు వెలుపలికి, ముందు నుండి వెనుకకు ఇవి ముప్పై రెండు అంగుళాలు వెనుక ఎత్తు యాభై నాలుగు అంగుళాలు నాలుగున్నర అడుగుల రెండు సీట్లు ఐదున్నర అడుగుల బయటి యాభై నాలుగు అంగుళాలు వెనుక ఎత్తు ముప్పై రెండు అంగుళాలు ముందు నుండి వెనుకకు మరియు కుర్చీ.
స్వయంగా కుర్చీ మహారాజా కుర్చీ మరియు దానిపై ఎవరైనా కూర్చుంటే అది కేవలం కుర్చీ కాదు, సింహాసనం యొక్క అనుభూతిని ఇస్తుంది.
కుర్చీ ఎత్తు కొంచెం తక్కువగా ఉంది, మూడు సీట్ల కంటే రెండు అంగుళాలు తక్కువగా ఉంటుంది, ఎందుకంటే మూడు సీట్లు మరింత గ్రాండ్గా కనిపించేలా తయారు చేయబడ్డాయి. ఎడమ నుండి కుడికి పరిమాణం నలభై రెండు అంగుళాలు, ముందు నుండి వెనుకకు మళ్లీ ముప్పై రెండు.
మరియు నేను చెప్పినట్లుగా డబుల్ కార్వింగ్ నేను మీకు రెండు నిమిషాల ముందు చూపుతాను. నేను కాన్సెప్ట్ను పూర్తిగా వివరిస్తాను. ఈ సెట్లో మూడు విషయాలు గమనించాలి. మొదట డిజైన్, ఆపై పెయింట్ భాగం, గోల్డ్ రష్ పెయింట్, ఆపై ఫాబ్రిక్ భాగం. ఎందుకంటే సెట్కు రూపాన్ని ఇవ్వడానికి ఫాబ్రిక్ చాలా ముఖ్యమైన వాటిలో ఒకటి. ఈ ఫాబ్రిక్ ప్యాచ్ డిజైన్ మీరు ప్రతి విత్తనంపై మూడు పాచెస్ చూడవచ్చు. మరియు వెనుక అదే పదార్థంలో సాదా ఫాబ్రిక్. ఇది మీరు కాల్ చేయగల హాలండ్ లేదా వెల్వెట్ మరియు ఇది క్విల్టింగ్ని కలిగి ఉంది. ఇక్కడ బటన్లతో కూడిన సమకాలీన క్విల్టింగ్. ఇప్పుడు అన్నింటికీ ఎంపికలు ఉన్నాయి.
మీకు బటన్లు నచ్చకపోతే మేము బటన్లు లేకుండా మీకు అందించగలము.
మీకు వజ్రాలు నచ్చితే అందించవచ్చు. కాబట్టి దీనికి మూడు ఎంపికలు ఉన్నాయి. సీటు భాగం గురించి మీరు ఇక్కడ మూడు సీట్లను చూడవచ్చు.
ఇవి పార్ట్ సీట్లు, విభజించబడిన సీట్లు. మీకు స్థిరమైన సీటు కావాలంటే అది కూడా చేయవచ్చు.
అయితే ప్యాచ్ డిజైన్లలో ఎక్కువగా ఈ రకమైన సీట్లు ప్రాధాన్యతనిస్తాయి.
ఇవి తొలగించగల సీట్లు.
మరియు మీకు ఒకే రిమూవల్ సీటు కావాలంటే మీరు దీన్ని రెండు భాగాలుగా చేయాలనుకుంటే అది చేయవచ్చు. కాబట్టి మాకు సీటింగ్ పార్ట్ మరియు ముందు భాగంలో కూడా ఎంపిక ఉంటుంది. మీరు ఈ కర్ల్ డిజైన్ను ఇక్కడ చూడవచ్చు.
మీరు స్ట్రైట్ వాటిని లేదా ఇతర కర్ల్స్ వంటి ఇతర రకాల కర్లింగ్లను ఇష్టపడితే దీన్ని కూడా తదనుగుణంగా మార్చవచ్చు. ఈ సెట్లోని ప్రతిదీ మరియు ఏదైనా అనుకూలీకరించడానికి సాధ్యమయ్యే ఏదైనా మేము మీ ఎంపిక ప్రకారం మీకోసం చేయవచ్చు. అదేవిధంగా మాకు ఇక్కడ రెండు సీట్లు ఉన్నాయి మరియు కుర్చీలు కూడా ఉన్నాయి. నేను దానిపై కూర్చుంటాను. నేను సెట్ యొక్క రూపాన్ని మీకు చూపిస్తాను. నేను ఒక మూలన కూర్చున్నాను.
మీరు స్థలం, గొప్పతనం, దృశ్యమానత మరియు రూపాన్ని చూడవచ్చు. మరియు ఇది నిజంగా మనం చేస్తున్న పనులలో ఒక కళాఖండం.
ఇప్పుడు డబుల్ కార్వింగ్. మనకు డబుల్ కార్వింగ్ ఎందుకు ఉంది? నేను కుర్చీని కదిలిస్తాను మరియు అదే సమయంలో నేను భావనను కూడా వివరిస్తాను. కాబట్టి నేను ఈ సెట్ వెనుక భాగాన్ని మీకు చూపించబోతున్నాను. మరియు ఇవి భారీ కుర్చీలు ఎందుకంటే ఈ ఘనమైన కోట్.
నేను కుర్చీని కూడా కదిలిస్తాను మరియు మీరు రెండు వైపులా చూడగలరు. కాబట్టి ఇక్కడ వెనుక మరియు ముందు భాగం మరియు గొప్పతనం డిజైన్లో మాత్రమే కాదు. మీకు వెనుక నుండి దృశ్యమానంగా ఉన్నప్పుడు, మీకు పెద్ద గది ఉన్నప్పుడు మరియు అన్ని వైపుల నుండి మీ సోఫా సెట్ కనిపిస్తుంది.
మీరు దానిని గది మధ్యలో ఉంచుతున్నారని అనుకుందాం.
ఆ సందర్భాలలో ఈ బ్యాక్ కార్వింగ్ అనేది ఒక ప్రత్యేకమైన కాన్సెప్ట్, ఎందుకంటే ఇది ఏ ఇతర సోఫా డిజైన్లలో అందుబాటులో ఉండదు.
ప్లేన్ డిజైన్లు వెనుక వైపు ఎలాంటి డిజైన్ను కలిగి ఉండవు, అవి సాధారణ విమానం.
ఎక్కువగా చెక్క డిజైన్లు సరళమైనవి మరియు వక్రంగా లేదా సాదాగా ఉంటాయి. అయితే కార్బన్ డిజైన్ దీనికి అద్భుతమైన ప్రత్యేకతను అందిస్తుంది మరియు మీరు ఏ ఇతర ఫర్నిచర్లో పొందలేరు.
మరియు ఉత్తమమైన విషయం ఏమిటంటే, మీరు వెనుక వైపు చూసే చెక్కడం ఇప్పటివరకు ఏ యంత్రం ద్వారా సాధ్యం కాదు. ఇది చేతితో చేయబడుతుంది. ఎక్కడైనా వెనుక వైపు చెక్కిన సోఫా, డబుల్ చెక్కిన సోఫా కనిపిస్తే అది చేతితో చేస్తారు.
కానీ ఇందులో మీరు చూసే సొగసు అన్ని చోట్ల అందుబాటులో లేదు, ఎందుకంటే దీనికి కళ తెలిసిన, పని తెలిసిన మాస్టర్ కళాకారులు అవసరం.
ఇప్పుడు నేను మీకు ఇద్దరు సిట్టర్ని కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మనకు టూ సీటర్ వెనుక భాగం ఉంది. మీరు చూసే వ్యత్యాసం ఏమిటంటే, మేము మధ్యలో ఉన్న ఈ డిజైన్, ఎందుకంటే మనకు ముందు డిజైన్ ఉంది మరియు అదే డిజైన్ వెనుక భాగంలో కూడా చేర్చబడింది. సెట్కు సరైన రూపాన్ని ఇవ్వడానికి మరియు ప్రత్యేకత మరియు డిజైన్ నమూనా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ డబుల్ కార్వింగ్లోని మరో కాన్సెప్ట్, మీరు కూడా దీన్ని చేయవచ్చు. ఇక్కడ మన వద్ద ఉన్న ఈ త్రీ సీటర్ గోడకు వెళుతుంది అనుకుందాం.
మరియు అది కనిపించదు.
మిగిలిన రెండు విషయాలు తెరిచి ఉన్నాయి లేదా ఈ రెండు వస్తువులు గోడకు వెళుతున్నాయి మరియు మరొక వైపు నుండి కుర్చీలు మాత్రమే కనిపిస్తాయి.
అవి బహిరంగ ప్రదేశంలో ఉన్నాయి. కాబట్టి ఆ సందర్భంలో మీరు డబుల్ కార్వింగ్లో ఒకే వస్తువు లేదా ఒకే సీటును పొందే అవకాశం మాకు ఉంది మరియు సింగిల్ కార్వింగ్లో ఫ్రంట్ కార్వింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఆ ఎంపిక కూడా అందుబాటులో ఉంది కాబట్టి తదనుగుణంగా మీరు ఎంచుకోవచ్చు. మరియు నేను మీకు మూడు సీట్లను కూడా చూపిస్తాను.
ఇప్పుడు మీరు వెనుకవైపు కూడా చూడగలిగే త్రీ సీటర్ ఇదే మరియు నేను ఘనమైన టేకు కలప, గోల్డ్ రష్ పెయింట్ మరియు క్లయింట్ ఎంపిక ప్రకారం అందమైన ఫాబ్రిక్లో ఈ రకమైన పని గురించి మాట్లాడుతున్నాను.
ఇప్పుడు నేను ఎంపిక భాగాన్ని పేర్కొన్నట్లుగా మేము ఏమి చేస్తాము? మేము దానిని పూర్తిగా మీ ఎంపిక ప్రకారం చేస్తాము. సీట్ల సంఖ్య, మీకు ఇది సెట్టితో పాటు కావాలి లేదా మీకు చైస్ లాంజ్ కావాలి, మీకు బహుళ టేబుళ్లు కావాలి, సెంటర్ టేబుల్, సైడ్ టేబుల్, మీ కోరిక ప్రకారం మీకు ఏది అవసరమో అది అందిస్తుంది.
మరియు మీరు ఎక్కడ ఉన్నా భారతదేశంలో లేదా భారతదేశం వెలుపల ఉత్తమ భాగం హోమ్ డెలివరీ మరియు చివరిది మరియు ఫ్యాక్టరీ ధర విషయం కాదు.
మేము ఇక్కడ తయారు చేస్తున్నప్పుడు మేము తయారీదారులం మరియు మేము మీ స్థలానికి నేరుగా పంపిణీ చేస్తాము, మధ్యవర్తి ఎవరూ లేరు.
వ్యాపారి, కమిషన్ ఏజెంట్ మధ్యలో ఎవ్వరూ మీ జేబులోంచి అదనపు డబ్బు తీసుకోరు.
కాబట్టి మీరు మీ ఎంపిక రంగులలో, మీ ఎంపిక నమూనాలలో, దహనం, దృఢమైన మన్నికైన టేకు కలప సోఫాల నుండి ఉత్తమ ధరను పొందుతారు.
మరియు మీరు ఉత్తమ ధర మరియు నాణ్యత మరియు ఆర్సన్ బ్రాండ్ పేరు వద్ద మీ ఇంటి వద్ద ఏమి ఇష్టపడతారు.
వేలాది మంది కస్టమర్లు అదే స్వీకరించారు మరియు మీరు క్లయింట్ల యొక్క సుదీర్ఘమైన, పొడవైన జాబితాను చూడవచ్చు. మా వెబ్సైట్లో ఇది టెస్టిమోనియల్ విభాగం.
వీళ్లంతా తమకు కావాల్సినవి ఆర్డర్ చేసి నచ్చినవి అందుకున్నారని ఇన్నేళ్లలో మేం ఏం చేశామో మొత్తం లిస్ట్ చూపిస్తున్నారు.
ఈ సెట్లన్నీ క్లయింట్ల ప్రదేశాలకు సురక్షితంగా డెలివరీ చేయబడ్డాయి. అవుట్పుట్తో వారు సంతోషంగా ఉన్నారు. వారు చిత్రాలను తీశారు, మాకు తిరిగి పంపారు మరియు వెబ్సైట్లో మేము గర్వంగా ఇవన్నీ ప్రదర్శిస్తున్నాము. ఇప్పుడు ఇది మా కోసం మాత్రమే కాదు, మీకోసం కూడా, ఎందుకంటే వీటిలో చాలా గృహాలు పెద్ద డిజైనర్లచే రూపొందించబడ్డాయి మరియు ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఇంటిని మీరే లేదా మీ డిజైనర్లను ఎలా డిజైన్ చేసుకోవాలో చూస్తున్నట్లయితే ఈ చిత్రాలు మీకు చాలా మంచి ఆలోచనను అందిస్తాయి, ఎందుకంటే వారి క్లయింట్ల ఇంటిని ఎలా డిజైన్ చేయాలనే దానిపై ఈ చిత్రాల నుండి అనేక మంది డిజైనర్లు సూచన తీసుకోవడం నేను చూశాను.
మరియు మీరు matching floor part, curtains part, carpet, chandeliers, profile లైట్లు, ఎల్ఈడి లైట్లు, లౌవర్లు, వాల్పేపర్లు ఇలా అన్నీ కలిసి ఒక థీమ్ను రూపొందించడాన్ని చూడవచ్చు.
మరియు ఇది మొత్తం సుదీర్ఘ ప్రాధాన్యతల జాబితాను కలిగి ఉంది. కాబట్టి దీన్ని తనిఖీ చేయండి మరియు మీకు ఏవైనా సందేహాలు ఉంటే నంబర్ ఇక్కడే ఉంది. మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము మీ అవసరాన్ని చర్చిస్తాము, మీకు నచ్చిన వాటిని తయారు చేస్తాము మరియు ఫ్యాక్టరీ ధరకు మీ స్థలానికి బట్వాడా చేస్తాము. మీరు మా పనిని ఇష్టపడతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. ధన్యవాదాలు.